ఓం నమో వెంకటేశాయ ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఈ నా పక్కనే కూర్చున్నటువంటి మంతెన రాజుగారు ఎవరైతే ఉన్నారో రామలింగరాజు గారు వీరు అమెరికాలో ఉంటారు వీరు అందరికీ పరిచయమే మనకి టీటీడీకి వారు పెద్ద డోనరు టూ థౌజండ్ ట్వెల్ లో కూడా సిక్స్టీన్ క్రోర్స్ డొనేషన్ ఇచ్చారు వేరియస్ డిపార్ట్మెంట్స్కి అదేవిధంగా ఈరోజు వారి అమ్మాయి నేత్ర నేత్ర సారీ నేత్ర మంతెన గారికి పేరు మీద గాజిరాజు వంశీగాదిరాజు మీరు అల్లుడు గారి మీద మీరు తొమ్మిది కోట్ల రూపాయలు డొనేషన్ ఇచ్చి అది పిఏసీస్ ఉన్నాయో ఏదైతే ఉన్నాయో పాతవి వాటి రెన్యువేషన్ కోసం వాళ్ళు తొమ్మిది కోట్లు డొనేషన్ ఇవ్వడానికి ఇక్కడికి ఇచ్చారు వారికి వారి కుటుంబానికి అందరికీ టీటీడీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ इे विधा वीरू मरीत डोनेशन आशिस्ट वार्तज्ञता बिहार राजू नीत्र क्रो दी एंप्रूव्रूव दी दिंक यू फॉरिंग

Uh, my Tata were chairmen of uh, Tirupati MB. Gokaraj Rangaraj was uh, my mother's father. And uh, Gokaraj Kanakaraj was my mother in law's uh, uh, father. And me. So I have a deep connection with Tirupati. Yes. And, uh, and Baparaj Rajgaru is. Uh, మా చెన్నా కనుమూరు బాబురావు మనకి పూర్ పిలిగ్రీమ్స్ అంటే మన వచ్చే కామన్ పిలిగ్రీమ్స్ కి ఎలా అయితే సేవ చేయొచ్చు దాని మీద అడిగి దాని మీద ఏమేమి ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఏం చేస్తే కామన్ పిలిగ్రీమ్స్ కి బెనిఫిట్స్ వస్తుంది మార్నింగ్ నుంచి చాలా సార్లు అడిగారు ఏ ఏ ప్రాజెక్ట్ అయితే షుడ్ బి యూస్ఫుల్ టు ద కామన్ పిలిగ్రీమ్ వర్కౌట్ చేసుకొని అంటే మళ్ళీ వెళ్ళిపోవాలని చెప్పి సో ఆల్మోస్ట్ అంటే మనకి ఒక త్రీ పూర్తి దాకా చేయొచ్చు మనం ఫేజ్ మేనర్లో చేద్దాం అంటే మనకు పిఎస్సి ఫైవ్ వచ్చింది కాబట్టి పిఎస్సి లో మాక్సిమం వాడుకొని ఫస్ట్ పిఎస్సి వన్ తర్వాత పిఎస్సి టూ అలా తీసుకొని వన్ బై వన్ పూర్తి స్థాయిలో పిఎస్సీ లో ఎన్ని మోడర్న్ ఫెసిలిటీస్ ఉంటాయా అన్ని ఫెసిలిటీస్ కూడా చెప్పాము ఎక్స్ప్లెయిన్ చేసాము సార్ కూడా సో ఏమైనా ఉన్నా కానీ చేస్తావా మళ్ళీ కూడా విల్ కం ఫార్వర్డ్ అని చెప్పారు అందుకని అన్ని ఫెసిలిటీస్ అక్కడే అన్ని కాంప్లైన్స్గా అన్ని ఫెసిలిటీస్ ఇచ్చేవి కానీ రీడిజైన్ చేసి దాన్ని రెనోవేట్ చేయడానికి తో అది ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తారా డిఫరెంట్ సార్ సో విల్ బి ఫర్ పిఎస్సి కామన్ पब्लिक उपयोग पड़े ओके थैंक यू थैंक यू अंड